కింద పడతారా? ఇసుకరా బొమ్మ. మీ బొమ్మ అట్టే పోయింది. కింద పడుతుంది. పడుతుంది తల్లి, మెల్ల మెల్ల. బొమ్మన తీరా. ఎవలాలు? తమ్ముడా? ఎవరు తమ్ముడు? మన తమ్ముడా? కోతులు తగిలినారు బాలామృతానికి.
బాగా తింటుర్రు. నేను తింటలేరని అవి చేసిన, అవి ఇట్లా అయిపోయినాయి, ఇవి ఇట్లా తగులుతుర్రు.
మంచిగా కూర్చో, మళ్ళీ వాడు. అగో ముఖానికి అది ఈయన ఉన్నది, ఇరిగిపోయింది కానీ ఆ ముఖానికి, మూతికి, ఎటికెలకు మొత్తం ఉన్నది. తిని దబదబా, మార్కెట్ పోతున్నాం మేము, రావా? జారబండకి పోదాం, దబదబా తినురి. జారబండ బాగా సోకైపోయింది. ఇగో గిట్ల ఉడకవేసారు. లేనోడు లేకెడుతున్నాడు, నేర్చినట్టు ఉంటుందిరా మీ పంచాయతీ ఎప్పుడు. తిని తిని దబ దబ తినుర్రి. ఎంత జారబండ కోసం ప్రయత్నం అంతా. ఇంతసేపు తింటావా అద్దమ్మా? దబ్బ దబ్బ తిను, పోదాం, నువ్వు రావా? మరి తినాలా దబ్బున. ఎవలే ఇచ్చి నీకు బాలామృతం? అమ్మ ఇచ్చిందా? నేనే ఇచ్చి ఇచ్చిందా? అరే, వెరీ గుడ్, మంచిదాని అయితే నువ్వు కరెక్ట్ చెప్తావు. దబ్బ దబ్బ తిను, పోదాం, పోయి పోదాం. ఏం చేస్తున్నావు అద్దా? ఆ చైర్ ఇరగొట్టినావుగా. ఇరిపోయిన చైర్తో ఎందుకు ఆడుతున్నావు మళ్ళా? ఆ? కింద పడుతున్నా, మంచి చైర్లో కూర్చో. ఇప్పటిలేక కింద పడు. ఎటువైతే నీ పాప? అగో దీక్షితాడు వచ్చిండు, వచ్చిండు, వచ్చిండు. అబ్బో. ఏంటిది? ఆడున్నాడా తమ్ముడు? అరే తమ్ముడు ఆడ దాచి పెడితే నాకెట్ట తెలుస్తారా తమ్ముడు? ఆ? ఎందుకు అట్లా తొక్కుతున్నావు? తొక్కొద్ది. మంచోడు మా అయ్య. తినానా అట్లా తొక్కొద్దు. తమ్ముడు కూడా కింద పడతాడు ఆ చైర్ మీద పెడితే మరి.
తీసుకొని ఆగు. ఏమి చెప్తున్నావు రో బండికి? ఏడికి రెడీ అయ్యారు ఇద్దరు? జారబండ పోతురా? మేము పోతలేము, మేము జారబండ పోతలేమే. సరే సరే పోదాం తీ. మార్కెట్ పోతున్నాము కానీ జారబండ లేదంటాడా? జారబండను కిడ్నాప్ చేశారట వాళ్ళు. ఓ ఇంటి నుంచే ఉన్నాయందా ఫ్రూట్స్ అన్ని. పా చూద్దాం. చూసుకో దీక్షిత్, నీకేం కావాలని ఇప్పుడే ఫాలో అవుతారుగా. పా ఈలేగా మనోళ్ళేరా. ఈయన నాన్న, ఈయన తీసుకుందాం ఫ్రూట్స్ ఇక. అరే తీసుకుంటుందిరా. ఏవి గ్రేప్సా?
ఏ ఒకటే ఎక్కువ కిలో ఎంత
గ్రేప్స్ కోసి పెట్టిరా.
యూట్యూబ్ వీడియో.
రేపు చూస్తాడు మీ కొడుకు చూస్తాడు అన్నట్టు.
ఇంకో కవర్ ఇవ్వండి, రేకులు చేరుకుంటా. అది అన్ననే ఆడనే. ఇవి అన్న.
ఎట్లా గ్రేప్స్ ఎట్లనే?
గ్రేప్స్ 40 రూపాయలు అర్ధ కిలో, పావు కిలో.
పావు కిలో 40.
అర్ధ కిలో.
ఇంకో కవర్ అక్క, ఖాళీ కవర్ అన్న. రేకులు
అది అర్ధ కిలో 50.
అదే అన్నగానే.
గ్రేప్స్ తీసుకుంటున్నా నాన్న, వద్దా? గ్రేప్సే నీకే. గివ్వే కదా చూడు, గివ్వేగా. గవే తీసుకుంటున్నావు. ఇప్పుడే స్టార్టా గ్రేప్స్ సీజన్? ఇంకా ఆపిల్స్ తీసుకుంటావా? ఆపిల్
ఏదిరా 50 రూపాయలు.
కొంచెం చెప్తావా?
లేదండి, అది 100కు 3 కిలోలు.
ఎంతంట?
తీసుకో ఒకటి
100కి కేజీయా?
3 kgs.
3 kgs 100. పోదామా ఇక? ఆమెకు బట్టి ఒక కవర్ బట్టి ఆమెకు బట్టి ఒకటి నీకే ఏదో ఒకటి ఇయ్యరా 10కి.
ఏడే ఉంది, ఇప్పుడే కట్టిన
తీసుకొని తీసుకుని కానీ చిల్లర లేదు, అందుకే ఇచ్చిన 20. పోదామా దీక్ష? ఆ? అయిపోయినాయా? మెల్లగా మెల్లగా. అరే కనీసం తాళమన్నది నీకురా. ఏంటి గ్రేప్సా? తిందు తిందు బాబు. కనీసం ఇంట్లో పోదాంపా. ఇంట్లో పోయినాక కడిగేసి తిందురు, సరేనా? లేవు ఏడ్చుడు ఎందుకు ఇంకా? ఇగో మార్కెట్కు ఫ్రూట్స్ చేస్తే ఇగో ఇదో సంకల పిల్లని వేసింది నాకు. ఏదో పిల్లలు లేకుండా నాకు సంకల. ఇస్తున్నా వాటర్. ఇదా? ఇది తిందామా? ఇది వద్దు, గ్రేప్స్ తిందాం. ఇది తర్వాత తిందాం, సరేనా? ఎవరికి ఏం కావాలి? కొట్లాడుకుంటారేం రా? ఈమెకు ఆపిల్ కావాలి, ఆయనకి గ్రేప్స్ కావాలి, నీకేం కావాలి మరి?
నాకు కంకి కావాలి.
నీకు మక్క బుక్క కావాలి. అవి ఫస్ట్ అవి తింటా. అగో గ్రేప్స్ తిని తర్వాత తిన్న ఆపిల్ ఫస్ట్. నీయే తీరా చెల్లెకి నీ అయితే. ఆ?
ఇలా నీళ్ళల్లో వేస్తున్నా, ఆగు.
అలా వేస్తే కడిగిస్తుంది మనం, కడిగినాక తినాలి. అవి మంచిగానే ఉంటాయి. ఆ? ఎప్పుడు తేలేదురా. నువ్వు ఎప్పుడైనా తిన్నావా? ఎప్పుడు తినలే నువ్వు.
తినురిగా.
అది తింటా అదే ఫస్ట్ అవి తిను. కొన్ని కడిగి 20, కొన్ని నాకు కొన్ని 20, రెండు రెండు పండ్లని 20. Thank you. తింటాడు. బలం సరిపోవట్లేదా? మీ సాల్ట్ ఉప్పు తక్కువ ఉందా?
సాల్ట్ ఉప్పు ఉంటుందా?
సార్ మీ పేస్ట్లో ఉప్పు తక్కువ ఉందా? అందుకే ఇరగలేదు కూడా. ఆ కంకి ఇవే బ్యాలెన్సింగ్ కంకి ఉంటే ఈ రాజనంతా వదిలే. చెల్లె దగ్గర పెట్టు. చెల్లె నచ్చింది చెల్లె తింటుంది. నీకు నచ్చింది వదిలిన చెల్లె. అయ్యే అయ్యో ఓడిపోయినారు లీడర్.
మీకు ఎట్లా రీతస్?
మళ్ళీ ఆపిలా? గ్రేప్స్ అయిపోయినా ఆపిల్ తింటారా? అయ్యా ఇప్పుడే ఇవన్నీ తింటే బువ్వ ఎప్పుడు తింటారా మరి? ఆ? సాయంత్రం తినకపోతే దెబ్బలు పడితే మరి నీ ఇష్టం మరి దీక్షితు. ఆ? పక్కా తినాలి మరి రైస్ మరి, ఓకేనా?
మంచిగా ఉందా?
ఇంకో కంకి ఒలుసుకొని మంచిగా దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం నీళ్ళు, కొంచెం కారం వేసి ఫ్రై చేసుకొని ఇత్తులు తినాలి.
Okay done.
ఇంకా సప్ప ఉంది.
మెల్లగా తినరా. ఇగో మా వాడిని సైకిల్ తోటి ఆడుకోమంటే ఆడుకుంది అంత పోయింది, అయిపోయింది. ఇరగొట్టిండు, మళ్ళీ సైకిల్ ఏడుస్తుండు. ఎందుకు ఇరగొట్టినా సైకిల్? ఇప్పుడు ఏమైనా అంటున్నాడు, ముందు జాగ్రత్త ఏడుస్తున్నాడు చూడాలి. ఏమైంది? ఎందుకు ఇరగొట్టినా చెప్పు సైకిల్ చెప్పు నాన్న. ఇగో ఇది సైకిల్ పరిస్థితి. అడిగిందాన్ని చెప్పు, ఏడుచుడు తర్వాత కానీ ఎందుకు ఇరగొట్టినావు అంటున్నా. ఇరగొట్టిండు, ఇప్పుడు సైకిల్ పెట్టియాలని ఏడుస్తుండు. గిట్లున్నది పంచాయతీ, ఏం చేస్తాం? ఇగో మావాడు ఏడుస్తున్నా, ఆటో ఇటో జర అయితే మంచిగా చేసిన. మళ్ళీ ఏం చేస్తారు? జస్ట్ ఏదో ఆటో చేసేది ఊసిపోతుంది, మళ్ళీ మెల్లగా ఆడాలి, అది ఊసిపోతుంది. నీ ఇష్టం ఇక. సైకిల్ ఖరాబ్ అయినట్టు ఇక తీసేస్తా సైకిల్. మళ్ళీ ఇరగొట్టినావు అనుకో ఇక కానవు ఇక సైకిల్. అర్థమవుతుందా? ఇరగొట్టినావు అనుకో దెబ్బలు పడతాయి అనవసరంగా ఇక. ఇదే లాస్ట్ ఇక. ఇంట్లో పెట్టుకోపో సైకిల్, ఇక పొద్దున ఆడుతూ పోనాడు. పొద్దున ఆడుకో ఇక. ఆడుకో.